నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంక. వివేకానందరెడ్డి హత్య, దీని గురించి ప్రస్తావించుకోవాల్సిన సమయం మళ్ళీ వచ్చింది. అంటే పదో తారీఖున కోర్టు ఒక తీర్పు ఇవ్వబోతుంది, ఈ కేసుని కొనసాగించాలా లేదా ఇంతటితో ఆపేయాలా అని. మరి ఈ పదో తారీఖున తీర్పు కదా ఇప్పుడు ఎందుకు అంటే ప్రజల నుండి వస్తున్న స్పందనను కూడా మనం ఒకసారి కన్సిడర్ చేయాలి. ఎందుకు అవినాష్ రెడ్డికి వణుకు పుట్టింది అని చెప్పేసి అందరూ అంటున్నారు. వాస్తవానికి ఈ కేసు విషయంలో ఆయన చాలా భయపడుతున్నారు అనేది స్పష్టంగా కనిపిస్తుంది. మరి ఎందుకు అవినాష్ రెడ్డికి ఇంత వణుకు, అలానే ప్రజల నుండి ఏం వస్తుంది ప్రశ్నలు అనేది మనం మాట్లాడుకుందాం. మనతో మాట్లాడడానికి ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ అంకంరావు గారు ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్తే.
సార్, వివేకానందరెడ్డి గారి హత్య కేసుకు సంబంధించి ఈ పదో తారీఖున కోర్టు ఒక మాట చెప్పబోతుంది, కొనసాగించాలా ఇంకా ఈ కేసు విచారణని, లేదు అంటే ఇంతటితో ఆపేయాలా అని చెప్పేసి. కానీ వివేకానందరెడ్డి గారి కుమార్తె చేస్తున్న ప్రయత్నానికి ఎలాంటి తీర్పు రాబోతుంది అంటారు?
ముందుగా వివేకానంద రెడ్డి గారి హత్య జరిగి ఇప్పటికి ఆరు సంవత్సరాల ఎనిమిది నెలల పంతొమ్మిది రోజులు అవుతుంది. ఈ రోజుతో చూసుకుంటా ఉంటే మనకి ఇది సుదీర్ఘమైన సమయం. కారణం ఏందయ్యా అంటే హత్య చేసిన వ్యక్తి నేను హత్య చేయటం, నాతో పాటు పలానా వ్యక్తులు ఉన్నారు, పలానా వాళ్ళ యొక్క సహాయ సహకారాలతో మాత్రమే నేను హత్య చేశానని చెప్పని స్పష్టంగా చెప్పిన తర్వాత, అలాగే రామ్ సింగ్ గారి ఆధ్వర్యంలో సిబిఐ వాళ్ళు చాలా వరకు విచారణ చేపట్టి గూగుల్ టేక్అవుట్ ద్వారా అన్ని విషయాలు బయటికి తీసిన తర్వాత, ఎవరు దీంట్లో సూత్రధారులు పాత్రధారులు అని చెప్పి తేటతెల్లం అయిన తర్వాత కూడా ఆనాటి అధికారానికి సిబిఐ వాళ్ళు దాసోహం అన్నారు అనేది వాస్తవం. మరోసారి చెబుతున్నాను, సిబిఐ వాళ్ళు దాసోహం అన్నారు అనేది మాత్రం వాస్తవం. కారణం ఏంటంటే నిజంగానే సునీత గారు చేస్తున్న పోరాటం చాలా నిజంగానే అభినందనీయం. ఒక రకంగా చూసుకుంటా ఉంటే అక్కడ వాళ్ళు ఎలాంటి వాళ్ళు తెలిసిన తర్వాత కూడా ఆమె చేస్తున్న పోరాటాన్ని అభినందించాలి. ఒక రాష్ట్రానికి మాజీ ముఖ్యమంత్రి సోదరుడు, ఆనాటి ప్రతిపక్ష నేత యొక్క బాబాయి, అలాగే లోక్సభ సభ్యుడిగా చేసినటువంటి వ్యక్తి, మంత్రిగా చేసినటువంటి వ్యక్తి, శాసనసభ్యుడిగా చేసినటువంటి వ్యక్తి, శాసన మండలిగా చేసినటువంటి శాసన మండలి సభ్యుడిగా చేసినటువంటి వ్యక్తి, అలాంటి వ్యక్తిని ముఖ్యంగా ఆ ఊర్లో పులివెందలనే మున్సిపాలిటీలో ఆ బజారుకి వెళ్ళటానికి లైసెన్స్ కావాలి. నిస్సందేహంగా చెబుతున్నాను, ఆ బజార్కి వెళ్ళాలంటేనే లైసెన్స్ కావాలి, ఆ ఊళ్ళో అడుగు పెట్టాలంటేనే ప్రత్యేకమైనటువంటి లైసెన్స్ కావాలి. అలాంటి చోట వివేకానంద రెడ్డి గారిని బయట వ్యక్తులు వచ్చి చంపారు అంటే అది పెద్ద బూతు నా దృష్టిలో. నిస్సందేహంగా చెబుతున్నాను, వివేకానంద రెడ్డి గారిని బయట వ్యక్తులు చంపారు అనేది మాత్రం అది ఎవరు కూడా ఊహించలేదు, ఊహించరు కూడా. అందరికీ స్పష్టంగా తెలుసు ఏం జరిగింది అనేది. కానీ ఇక్కడ ఏంటంటే ఆనాడు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ అవినాష్ రెడ్డిని రక్షించటానికి ఏ ఎన్ని విధాల శత విధాల ప్రయత్నం చేసిందో ప్రజలందరూ గమనించారు. ఏదేమైనా ప్రజల దృష్టిలో నేరస్తులు వాళ్ళు. కానీ చట్టం దృష్టిలో వాళ్ళకి శిక్షలు పడ్డప్పుడే నిజంగా న్యాయం జరిగినట్టు, సునీత గారి పోరాటానికి ఆమె పోరాటం ఫల ఫలించినట్టు అని చెప్పి అయితే మనం భావించాలి. అంతవరకు కూడా ఆమె పోరాటం నిష్ప్రయోజనమే అవుతుంది. ఎందుకంటే చూస్తూనే ఉన్నాం, రామ్ సింగ్ మీదే ఎదురు కేసు పెట్టడం, ఈ సాక్షులు ఒక్కొక్కళ్ళు హతులు అవ్వటం, గతంలో చూసాం మనం పరిటాల రవీంద్ర హత్య కేసులో కావచ్చు, అట్లాగే ఇప్పుడు ఈ కేసులో కావచ్చు, ఎవరైతే సాక్షులు ఉన్నారో ఒక్కోళ్ళు కూడా అనుమానాస్పద మృతిగా ఈరోజు మనం చూస్తూనే ఉన్నాం. అంటే దీని అర్థం ఏంటి? సాక్షులు చెప్పాలని ఎవరన్నా ముందుకొస్తే వాళ్ళని ఎలాంటి మొహమాటాలు లేకుండా చంపేయటానికి వాళ్ళు లైసెన్స్ తీసుకున్నారనే మనం భావించాలి. ఇప్పుడు దస్తగిరి అనే వ్యక్తి ఒక్కడే మిగిలాడు. నిజంగానే దస్తగిరికి ఏదన్నా జరిగితే ఇంకా వీళ్ళ మెడకు చుట్టుకుంటుంది కాబట్టి దస్తగిరిని వదిలేశారని అయితే నేనైతే భావిస్తున్నాను. ఈరోజు ఈడీ వాళ్ళు ఎంటర్ కావాలి, ఎందుకంటే నలభై లక్షల రూపాయలు వాళ్ళ దగ్గర నగదు కూడా దొరికింది వాళ్ళకి. మరి దీనికి సంబంధించినంత వరకు వాళ్ళు అగ్రిమెంట్ కూడా కుదుర్చుకున్నారు, ఒక రేటు కూడా నిర్ణయించుకున్నారు. దాని ప్రకారం దస్తగిరి వాళ్ళు ముందుకెళ్లారు. అలాగే ఇతను జైల్లో ఉన్నప్పుడు కూడా, కడప కారాగారంలో ఉన్నప్పుడు కూడా అతన్ని బెదిరించడానికి ప్రయత్నం చేశారు. ఇన్ని విషయాలన్నీ కూడా స్పష్టంగా పొందుపరిచిన తర్వాత, సిబిఐ విచారణలో తేలిన తర్వాత మూడు రోజులు కర్నూలులో అవినాష్ రెడ్డిని అదుపులో తీసుకోవడానికి సిబిఐ లాంటి దిగ్గజ సంస్థ వెళ్ళి రిక్తాహస్తాలతోటి వెనక్కి తిరిగింది అంటే వాళ్ళు ఏ విధంగా ప్రభావితం చేశారో మనం గమనించుకోవాలి. నాకు తెలిసినంత వరకు ఇప్పటి వరకు కూడా సిబిఐ వాళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి లేదంటే మిథున్ రెడ్డి లేదంటే అవినాష్ రెడ్డి వాళ్ళు చెప్పిందే చేస్తున్నారే తప్ప స్వతంత్రంగా వాళ్ళు విచారణ జరపలేదు అనేది వాస్తవం. కాకపోతే ఇప్పటి వరకు ఈ విషయాలు బయటికి ఎలా వచ్చినాయి అంటే అంతకు ముందు చేసినటువంటి రామ్ సింగ్ గారి విచారణలో ఇవన్నీ బయటకు వచ్చినాయి. తర్వాత వచ్చిన అధికారులు అందరూ కూడా ఇలా అధికారానికి దాసోహం అన్నారు, భయపడ్డారా, దాసోహం అన్నారా, ప్రలోభాలకు లొంగారా అనేది వాళ్ళ వాళ్ళు మాత్రమే చెప్పాలి, మనం అయితే చెప్పలేం. వాస్తవాలు అయితే మీ కళ్ళ ముందు కనపడతా ఉన్నాయి కాబట్టి మీరన్నట్టు ఈ రోజు రేపు పదో తారీఖు నాడు విచారణ కొనసాగిస్తారా, అవసరం లేదని చెప్తారా? నిస్సందేహంగా ఇవాళ ఉన్నటువంటి ప్రాథమిక సమాచారం వాళ్ళ ముందున్న దాని ప్రకారం చూసుకుంటా ఉంటే నిస్సందేహం కూడా విచారణ అనేది కొనసాగించాలి. విచారణ కొనసాగించకపోతే దోషులు ఎవరో తేల్చాలి. ఇప్పటి వరకు దోషుల్ని తేల్చలేదు కాబట్టి విచారణ అనివార్యం. ఇక నుంచైనా విచారణ పారదర్శకంగా ఎవరి ప్రలోభాలకి లొంగకుండా ముందుకు వెళ్ళే విధంగా చేయగలిగితే సునీత గారికి న్యాయం జరిగిద్ది. ఒక పక్క హంతకులు కనపడుతున్నారు, ఒక పక్క హత్య ఆయుధం కనపడతా ఉంది, ఒక పక్క హంతకుడు నేనే అనే చెప్తానే ఉన్నాడు, ఒక పక్క సిబిఐ వాళ్ళని బెదిరిస్తా ఉన్నారు, సాక్షుల్ని బెదిరిస్తా ఉన్నారు. ఇన్ని అంశాలు కనపడుతున్న తర్వాత కూడా ఇంకా మేనమేషాలు లెక్కబెట్టి దోషులను కనుక రక్షిస్తా ఉంటే ఎన్ని సంవత్సరాలైనా వివేకానంద రెడ్డి హత్యకు సంబంధించినంత కావచ్చు, లేదా వాళ్ళ కుమార్తె చేస్తున్నటువంటి పోరాటానికి న్యాయం అయితే జరగదని అయితే నేను భావిస్తున్నాను.
సార్ అంటే ఒక చిన్న ప్రశ్న సార్, ఇప్పుడు హంతకులు ఎవరు అనేది రాష్ట్ర ప్రజలకి తెలుసు, చంపిన వాళ్ళకి తెలుసు, ఎవరైతే ఎంక్వైరీ ఆఫీసర్స్ ఉన్నారో వాళ్ళకి తెలుసు, అందరికీ తెలుసు, ఆఖరి కుటుంబ సభ్యులకి సార్.
నేనే చంపానని చెబుతున్నాడు కదమ్మా, ఇంకా నేనే చంపానని దస్తగిరి చెబుతున్నాడు కదా.
అంటే మరి అంటే మరి ఇన్ని తెలిసినా కూడా ఇప్పుడే ఆరున్నర సంవత్సరాలుగా ఎంక్వైరీలో వెళ్ళి వాళ్ళని arrest చేయలేదు. మరి ఇప్పుడు ఎంక్వైరీ కొనసాగించి ఏం ఉపయోగం సార్? ఇప్పుడైనా arrest చేస్తారన్న నమ్మకం ఎక్కడి నుండి వస్తుంది?
అంటే ఇప్పుడిప్పుడే అంటే కొన్ని విషయాలలో ఇప్పుడున్న ప్రభుత్వం వాళ్ళకి ఎటు సహకరించదు కాబట్టి వాస్తవాల వెలుగు చూపే అంశంలో ప్రభుత్వ సహాయ సహకారాలు కూడా వాళ్ళు తీసుకువెళ్తారనే ఉద్దేశంతో గతంలో వాళ్ళకి ఉన్నటువంటి అధికారం కావచ్చు, లేదంటే వాళ్ళకు ఉన్నటువంటి డబ్బుల విషయంలో కావచ్చు, వాళ్ళ ప్రభావం కొంత కనపడింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
కానీ వాళ్ళ అలాంటిదేమీ లేకుండా కళ్ళ ముందు కనపడుతున్న వాస్తవాలను ఆధారంగా ఈ సిబిఐ వాళ్ళు ముందుకెడతారనే నమ్మకం తప్ప ఇంకా కూడా వాళ్ళ ప్రభావం ఉంటే మీరన్నట్టు నమ్మకం అయితే పెట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇవాళ వాళ్ళ పరిస్థితి కుడితిలో పడ్డ ఎలుకలా తయారైంది కాబట్టి, వాళ్ళని రక్షించే నాదుడు కనపట్టలేదు కాబట్టి, వాళ్ళకై వాళ్ళు చేజేతులారా కొని తెచ్చుకున్నారు కాబట్టి, కళ్ళ ముందు నీ సాక్ష్యాధారాలు కనపడుతున్నాయి కాబట్టి, హంతకులను రక్షించే క్రమంలో అధికారాన్ని కూడా దుర్వినియోగం చేశారు కాబట్టి ఇవన్నీ కూడా ఈరోజు మనకు కనపడతా ఉన్నాయి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నేను చెప్తున్నది ఎట్టి పరిస్థితుల్లో కూడా గతంలో జరిగినవన్నీ పక్కన వదిలేసి, గతంలో జరిగినవన్నీ వదిలేసి ఇక్కడి నుంచి అయినా సరే పారదర్శకంగా ముందుకెళ్తుంది.
ఉమ్,
ఇప్పుడు కనుక న్యాయస్థానం కనుక కొనసాగించాలి దర్యాప్తు అంటే మాత్రం నిస్సందేహంగా ఈ ప్రభుత్వం సహాయ సహకారాలతోటి, దస్తగిరిచ్చిన వాంగ్మూలంతో వీలైనంత తొందరగా హంతకులకు శిక్షలు పడుతుందని చెప్పి నమ్మాలి.
ఉమ్,
అంతకంటే మనం చేయగలిగింది అయితే ఏమీ లేదు.
ఉమ్.
అంతిమంగా నేను చెప్పేది అది. ఎందుకంటే ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం మీద నమ్మకం, న్యాయస్థానాల మీద నమ్మకం, ఆ రెండు సునీత గారి నమ్మకాన్ని నిలబెట్టాలని చెప్పి అయితే నేను కోరుకుంటున్నాను.
సునీత గారి నమ్మకం కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, న్యాయం జరుగుతుందనే కదా.
నిస్సందేహం.
రైట్ రైట్ చూద్దాం సార్ మరి పదో తారీఖున ఎలాంటి తీర్పు వస్తుంది, ఏం చెప్తుంది కోర్టు అనేది కూడా. Right, thank you so much sir.
Thank you.